చూడండి, ఇది తుని గణపతి నగర్ మున్సిపల్ పార్క్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, సండే కదండి ఈరోజు, పిల్లలు ఆడుకుంటున్నారు చక్కగా. తుని తుని ఫ్రెండ్స్ పార్క్ అనమాట. ఇది పార్క్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇది కొత్త కట్టారనమాట పార్క్ తుని గణపతి నగర్. సూపర్ సూపర్ గా ఉంది ఇదైతే. ఇదైతే టెన్నిస్ కోర్ట్ ఇది. చాలా అయితే క్లైమేట్ చాలా బాగుందండి. చాలా అంటే చాలా చాలా బాగుంది చూడండి. పార్క్ అయితే చాలా నచ్చింది నాకైతే ఇది.